JLTV 7 news కి స్వాగతం. 1947లో స్థాపించిన రాష్ట్ర కురుమ సంఘం దినదిన అభివృద్ధి చెందుతూ వస్తున్న తరుణంలో ఎవరి హయాంలో అభివృద్ధి చెందిందో ప్రతి ఒక్కరూ ఆలోచించాలని రాష్ట్ర కురుమ సంఘం మీడియా కమిటీ సభ్యులు కొలుపుల నరసింహ కురుమ అన్నారు. రాష్ట్ర కురుమ సంఘం కార్యదర్శి, విద్యా కమిటీ చైర్మన్, మీడియా కమిటీ సభ్యులు కొలుపుల నరసింహతో పాటు రాష్ట్ర కురుమ సంఘం ప్రధాన కార్యదర్శి బండారు నారాయణ కురుమ, రాష్ట్ర కురుమ యువత అధ్యక్షుడు దొడ్డి కొమరయ్య, ఉత్సవ కమిటీ చైర్మన్ తూముకుంట అరుణ్ కుమార్ కురుమ, రాష్ట్ర మహిళా సంఘం అధ్యక్షురాలు శ్రీమతి తమగొండ బాలమణి, రంగారెడ్డి జిల్లా జెడ్పీటీసీ సభ్యుడు సత్యనారాయణ సత్యం కురుమ, రెక్కల కొండలరాజు కురుమ శనివారం నాడు కేంద్ర కురుమ సంఘం కార్యాలయంలో జరిగిన ప్రెస్ మీట్ లో మాట్లాడారు. కొంతమంది కావలసి పని కట్టుకుని పదే పదే సోషల్ మీడియా, వాట్సాప్ లో ఇష్టం వచ్చినట్లుగా పోస్టులు పెడుతూ పబ్బం గడుపుతూ ఉన్నారని వారు తమదైన శైలిలో విరుచుకుపడ్డారు. సంఘంలో అనేక మేధావులు ఉన్నారు, కానీ ఎవరు ఏనాడు సంఘంపై పోస్టులు చేయలేదని, విమర్శలు చేయలేదని వారు వివరించారు. విమర్శలు చేసిన వారు సంఘం కార్యాలయానికి వచ్చి మాట్లాడాలని, ఫ్రీగా వాట్సాప్ సోషల్ మీడియా ఉందని పోస్టులు పెట్టి సంఘానికి చెడ్డ పేరు తీసుకురావద్దని తెలిపారు. సంఘానికి రాష్ట్ర అధ్యక్షుడు కుర్మా రత్న, ఎమ్మెల్సీ ఎగ్గ మల్లేశం కుర్మా నిరంతరం ఎనలేని కృషి చేస్తూ కోట్ల రూపాయలు కూడబెట్టిన గొప్ప వ్యక్తిపై విమర్శలు చేయడం మానుకోవాలని హితవు పలికారు. శ్రీశైలం పుణ్యక్షేత్రంలో మన కష్టార్జితంతో దాతల సహకారంతో నిర్మించిన కుర్మ సదనం ప్రస్తుతం ఏ దుస్థితిలో ఉందని గ్రహించాలని వారు వివరించారు. మీడియా కమిటీ సభ్యులు పలువురు ఈ సందర్భంగా మాట్లాడారు. అనేక విషయాలను వెల్లడించారు. వారు మాట్లాడిన విషయాలను ప్రతి ఒక్కరూ వినాల్సిందే.
నా పేరు కొలుపుల నరసింహ కుర్మ. నేను telangana రాష్ట్ర కుర్మ సంఘానికి కార్యదర్శిని. అలాగే telangana హాస్టల్ ఏదైతే ముస్లిం జంగ్ బ్రిడ్జ్లో లొకేషన్లో ఉన్నదో దానికి చైర్మన్గా నేను వ్యవహరిస్తున్నాను. నా దగ్గర మా సంఘంలో సుమారుగా 50 మంది స్టూడెంట్స్ వివిధ కాలేజీలలో, అంటే ఇంటర్మీడియట్ నుంచి పోస్ట్ గ్రాడ్యుయేట్ వరకు ఉన్న చదువుకుంటున్న నా స్టూడెంట్స్ ఉన్నారు. నేను ఒకటే చెప్తున్నా ఏంటంటే, ఈ సోషల్ మీడియాలో ఏదైతే ఈ ప్రొపగండా చేస్తున్నారో వాళ్లకు జవాబు చెప్పాలని మేము ఇవాళ ఈ ప్రెస్ కమిటీ వేయడానికి ముఖ్య కారణం అదే. కాబట్టి ఇవాళ కుర్మ సంఘంలో నోరు లేని వాళ్ళు ఉన్నారు అనుకోవడం చాలా తప్పు. నాకే నోరు ఉన్నది కదా, నేను ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాను అంటే మాత్రము అది సబబు కాదు. ఎందుకనంటే కుర్మ సంఘము 1947లో స్థాపించబడినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎవరి హయంలో దినదినాభివృద్ధి చెందిందో ముందుగా మీరు ఎవరైతే పాయింట్అవుట్ చేస్తున్నారో మీరు ఆలోచించండి. అప్పుడు ఏముండే, సారీ, ఎగ్గ మల్లేశం గారి అధ్యక్షులు అయిన తరువాత ఎంత దినదినాభివృద్ధి చెందిందో దాన్ని ఒక్కసారి మీరు అప్పటికి ఇప్పటికీ బేరీజు వేసుకుంటే మీకు అర్థమవుతుంది. ఈ అనేటోళ్ళంతా కళ్ళు లేని కబోదులు గారు, చెవులు లేని చెవుడు వారు కాదు. అన్ని చూసినోళ్లే ఈ విధంగా మాట్లాడడము ఇవాళ సంఘంలో ఉన్నటువంటి పెద్దలకి చాలా బాధ కలిగిస్తున్నది. కాబట్టి అటువంటి మానుకొని మీరు చదువుకున్నోళ్ళు, ఇవాళ చదువుకున్న మేధావులు కూడా కుర్మ సంఘంలో ఉన్నారు చాలామంది. వాళ్ళు కూడా ఒక రకంగా మాట్లాడుతుంటే మా సంఘ సభ్యులందరికీ బాధ కలుగుతున్నది. అందుకొరకే నేను కుర్మ కులజులందరికీ ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, మేము ఏమి అభివృద్ధి చేస్తున్నాం అంటున్నారు. మొన్న రీసెంట్గా ఒక ఎడ్యుకేషన్ చేసే అమ్మాయి లోకపల్లి అనిల్ కుమార్ అని ఓల్డ్ సిటీలో ఉంటారు. ఆ అబ్బాయికి 20,000 మన కొండలరాజన్న హయాంలోనే, వాళ్ళ హయాంలోనే మేము 20,000 ధన సహాయం చేసినాము. దాని తర్వాత ఖమ్మంలో వరద బాధితులకు నేను పర్సనల్గా, నేను బండారు నారాయణ గారు, మిగతా సభ్యులు వెళ్ళి అక్కడ సుమారుగా ఒక 5-6 లక్షల సరుకులు ఏదైతే రోజువారీ సరుకులు కోల్పోయినారో వాళ్ళకి ఇచ్చినాము. వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అయినారంటే చాలా హ్యాపీగా ఫీల్ అయినారు. దాని తర్వాత ఒక బీద కుటుంబానికి చెందిన సోదరి, ఆమె మ్యారేజ్కు 50,000 రూపాయలు ఇచ్చినాం. అట్లాగే చాలా మందికి ఇచ్చినాము. ఇవన్నీ మీకు కనపడడం లేదా? మీకు చూడడం లేదా? మీకు కళ్ళు లేవా? ఇవి ఇవాళ మేము ఈ కుల సంఘంలో అడుగుతున్నాము. ఈరోజు ఈ విధంగా ఏదైతే మేము కమిటీ వేసినామో, ఇవాళ మేము ఇప్పటి వరకు ఎవరిని అడగొద్దు అడగొద్దు అని అనుకున్నాము. కాబట్టి ఇవాళ ముఖ్యంగా ఈ మీడియా కమిటీ వేయడానికి కారణము మీ అటువంటి వాళ్లకు బుద్ధి చెప్పడమే ఈ యొక్క కమిటీ యొక్క ఉద్దేశం, ముఖ్య ఉద్దేశం. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే రండి, మాతోటి కూర్చోండి, మీరు అడగండి, ప్రతి దానికి జవాబు చెప్పడానికి ఈ కమిటీ సిద్ధంగా ఉంది. మొన్ననే మీటింగ్లోనే చెప్పినారు మా అధ్యక్షుల వారు, మీకు అన్ని చెప్పారు, మీరు ఏమేమి అడిగారో అన్నిటికీ చెప్పారు. ఎలక్షన్స్ అన్నారు, అకౌంట్స్ అన్నారు, అన్ని క్లియర్ క్రిస్టల్గా ఉన్నాయి. దాంట్లో మీకు ఎటువంటి అపోహలు అవసరం లేదు. కానీ చదువుకున్న మేధావులు, నేను చెప్తున్నది ఒకటిసారి మీరు గమనించండి, చదువుకున్న మేధావులు ఏదైతే వెనక ఉండి ప్రొవోకింగ్ చేస్తున్నారో అది చాలా తప్పు అని చెప్తున్నాను. చదువుకున్న మేధావులు కూడా కుర్మ కులంలో చాలా మంది ఉన్నారు. మీ యొక్క సలహాలు, సూచనలు, ఈ సంఘం ఏదన్నా తప్పు చేసినట్టయితే చెప్పండి, మేము చేసిన తప్పును సరిదిద్దుకోవడానికి సిద్ధంగా ఉన్నాము. కానీ చేయని తప్పును మాత్రము చెప్తే మాత్రము ఈ సంఘం ఎట్టి పరిస్థితుల్లో సిద్ధంగా లేదు. దాన్ని మేము ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించము. అందుకోసానికే చెప్పేది ఒకటే, మీరు ఏదైనా అనే ముందు ఆలోచించుకోండి.
కుర్మ కులము అన్నప్పుడు కులము అన్నప్పుడు అందరూ రండి, కలిసిపోండి, ఈ కులానికి అభివృద్ధి చేయడానికి మీరు సహకరించండి. నమస్కారం.
రాష్ట్ర కుర్మ సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పత్రికా సమావేశం ముఖ్యంగా కూసేగాడిని మేసేగాడిది వచ్చి అరిచినట్టుగా ఇలా చేసే చేతలు మాకు కుర్మ సంఘం రాష్ట్ర కుర్మ సంఘం అధ్యక్షులు యజ్ఞ మల్లేశం గారు వచ్చినట్టు ఇప్పుడే మా చీర శ్రీకాంత్ గారు చెప్పినట్టు అనేక అభివృద్ధి కార్యక్రమాలు కంటికి కనిపిస్తున్నా ఈ ఫాల్స్ ప్రెస్టేజ్లో పోయి మాకు చేసే పనులు ఎక్కువ చెప్పుకునే తక్కువ, మనం చెప్పకుండా ప్రచారం లేనందుకు కొందరు దుష్ప్రచారాలు చేస్తూ వారి వారి స్వార్థాల కోసం మంచిని ఎక్కడ కూడా నిన్న మొన్నటి దాకా కూడా దొడ్డి కొమరే భవనం అన్నారు, కోకాపేట అన్నారు, అది ఎక్కడ పోయిందంటారు. మరి ఆడ భవనం కూడా ఇనాగ్రేషన్ చేసిండు, వానికి తోక తెలియదు, తొండం తెలియదు, సంఘం ఏడుందో తెలియదు. ఇట్లాంటి ఇంట్లో కూర్చొని పనికిరాని మాటలు మాట్లాడుతూ కుర్మ సంఘాన్ని మీద బురద జల్లనికి చూస్తున్నారు. ఇప్పుడిప్పుడు అధ్యక్షుల వారు వచ్చిన తర్వాత దినదినాభివృద్ధితో ఈ రోజున్న కులాలకు అన్నింటిలో ధీటుగా మన కులం అభివృద్ధి చెందుతుందంటే ఆ కీర్తి మన యజ్ఞ మల్లేశం గారు వారితో సహకరిస్తున్న సభ్యులకి వారు తీసుకొస్తున్న ఈ అభివృద్ధి కార్యక్రమాలు కంటికి కట్టినట్టున్నాయి. కాబట్టి దయచేసి ఈ పత్రికా విషయంగా మేము చెప్పేది ఏంటంటే కులానికి జరగాల్సిన నష్టం కన్నా ఎక్కువ నష్టమే జరిగిపోయింది. మనము మారుమూల గ్రామాల్లో మనము సంచార జీవులుగా జీవిస్తూ మంచికి మారుపేరుగా జీవిస్తున్న కుర్మ ఎంత మంచోళ్ళమంటే మనము ఎక్కడ చేసుకున్న పనులు చాటుకోగా ఉన్న సంఖ్యను కూడా కుర్మోలు తీసుకుపోయి గొల్లోళ్ళ కింద ముడిగట్టి మనకు వైరస్ లాగా తగిలి రావాల్సిన అభివృద్ధి, రావాల్సిన పథకాలు కానీ, రావాల్సిన పదవులు కానీ అడ్డుకుంటూ మనకు చాలా అన్యాయం జరుగుతున్న తరుణంలో ఇప్పుడు ఈ స్పెషల్గా ఒక కమిటీ వేసి ఈ రోజు నుంచి మన కుల అభివృద్ధులన్నీ పబ్లిక్లో తీసుకెళ్తూ, ఇంకోటి ఏదన్నా కులానికి తెలియని వాళ్ళు వాగితే వాళ్ళకి తెలిపే విధంగా ఈ కమిటీ పనిచేస్తుందని చెప్పి ఈ పత్రికాముఖంగా తెలియజేసుకుంటూ, ఇంకొకటి ఈరోజు దొడ్డి కొమరయ్య విగ్రహం కానీ మరి దొడ్డి కొమరయ్య భవనం 5 ఎకరాల్లో భవనం మనము ప్రభుత్వ పరంగా రాష్ట్ర ప్రభుత్వానికి గుర్తింపు వచ్చి మంచిగా ఎదుగుతున్న సమయంలో కొందరు కావలసుకొని వారి స్వార్థాల కోసం మరి ఇప్పుడు జీవో వచ్చింది అధికారికంగా చేసుకునే విధంగా ప్రతి జిల్లాలో జరుగుతుంటే ఇంకొక కొత్త దుకాణం మాదిరిగా సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో పెడతారంట. నేను అడుగుతున్నా, మరి వీళ్ళు మీరు కురుమోళ్ళు కాదా?
మరి ఇలా కురుమ సంఘం చేస్తుంటే మీకు కులానికి సంబంధం లేదా? కులం విషయంలో కులం అంటే మంచిగా వినండి, కులం అంటే మన కన్న తల్లికి మనం ఎట్లయితే తల్లిని గౌరవిస్తామో, రెండోది పుట్టిన కులం తల్లి లాంటిది. కాబట్టి ఒకవేళ మీరు సోషల్ మీడియాలో కులం గురించి కానీ ఎక్కడైనా పెడితే మీరు కురుమలకు పుట్టనంటే, నిజంగా కురుమలకు పుడితే కులపోలు అయితే సమాధానం కావాలిస్తే ఏదైనా ఉంటే కులం ఉంది, కులం నాయకులు ఉన్నారు, కులం కార్యకర్తలు ఉన్నారు, సంఘానికి మోస్ట్ welcome. మీకు పిలిచే హక్కు, మీకు వచ్చే హక్కు ఉంది, అడిగే హక్కు ఉంది, చెప్పే బాధ్యత మాకుంది. కాబట్టి నిజంగా కురుమలకు పుట్టిన వాళ్ళు అయితే కులానికి తల్లికి ఇచ్చిన విలువ ప్రకారం కులాన్ని కూడా సోషల్ మీడియాలో పల్సం చేయొద్దని ఈ వేదిక మారగా నేను వేడుకుంటూ నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు చెప్తున్నాను. జై కుర్మ.
కుర్మ సంఘం ఇక్కడ ఉన్న పెద్దలందరికీ పేరు పేరున అందరికీ నమస్కారాలు. ఒకరొకరి పేరు మనం చెప్పలేము కాబట్టి అందరూ మన పెద్దలందరికీ నమస్కారాలు. నేను మన కుర్మ కులాన్ని కూడా అందరికీ నా వందనాలు తెలుపుతున్నా. ఒకటి ఏంటంటే ముఖ్యంగా ఇంట్లో కూర్చొని అన్ని వాట్సాప్లలో ఇష్టం వచ్చినట్టు రాస్తున్నారు. ఆ వాట్సాప్లలో రాసేది బంద్ చేయండి ఫస్ట్. నువ్వు ఉన్న మండలాలనే ఒక పని చేయలేవు. మన ఇంట్లో మన బస్తీలో మన ఏరియాలో మండలంలో నువ్వు ప్రెసిడెంట్గా ఉండి అక్కడ ఉన్న పనులు చేయి, నాలుగు పనులు చేయి చూద్దాం. అక్కడ ఏం పనులు చేస్తావు అక్కడ సాధించి ఇక్కడికి రా, సంఘానికి రాపు. నువ్వు ఉన్న బస్తీలే చేయలేనాడు ఇక్కడ సంఘానికి వచ్చి ఏమి సేవ చేస్తావు? ఎక్కడ ఏం సేవ చేయలేవు. కానీ నువ్వు ఉట్టిగా మాటల కోసమే మాట్లాడుతుంటావు. నీ ఇంటినే నీకు మెయింటైన్ చేయడానికి చేత కాదు. ఇక్కడ ఏం చేస్తావు నువ్వు సంఘంలో వచ్చి? సంఘంలో కాదు, నువ్వు ఒక జిల్లాలో పనిచేయి, ఒక మండలంలో పనిచేయి. అక్కడ నువ్వేం చేస్తావో ఏం సాధిస్తావో అక్కడ తీసుకొని నలుగురు తీసుకొని వచ్చి నేను చేసినా చెప్పు సంఘంలో వచ్చి. అక్కడ ఏం చెప్పు చెయ్యకుండా ఇక్కడికి వచ్చి సంఘంలో నేను అది చేస్తా ఇది చేస్తా. ఈరోజు సంఘం డెవలప్ అయ్యే వరకు అందరి కళ్ళు సంఘం మీదనే. సంఘంలో ఎన్ని లక్షల్లో కోట్లు వస్తాయి తిందాం కూర్చొని అనుకుంటారు. కానీ ఇక్కడ ఒక ట్రస్ట్ ఉంటుంది, సంఘంలో ఒక ట్రస్ట్ ఉంటుంది, ఏదైనా ట్రస్ట్లోనే ఉంటుందని వాళ్ళకి తెలియదు. ఏమో మేము సంఘంలో ప్రెసిడెంట్ ఉంటే చైర్మన్ ఉంటే నాకు సంఘంలో పైసలు వస్తాయేమో, మేము తింటామేమో, మేము జోలు వేసుకుంటామేమో అనుకుంటున్నారు. కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్క పెద్దలు లక్షలు పెట్టిన వాళ్ళే ఉన్నారు సంఘానికి. మొన్న అక్కడ ఉప్పల్లో మీటింగ్ అయినప్పుడు మన వెన్నెలగా మాట్లాడింది, సంఘం ఉందంట, అక్కడెక్కడో సంఘం ఉందంట, ఆ సంఘం నాకు తెలియనే తెలియదు, ఆ సంఘాన్ని మేము ఎప్పుడు వెళ్ళిన వాళ్ళం కాదు, చూసిన వాళ్ళం కాదు, మేము ఏ రోజు దాన్ని చూసిన వాళ్ళం కాదు, చేసిన వాళ్ళం కాదు, ఏ రోజు మాకు పిలిచిన వాళ్ళు కూడా లేరు అంటుంది. ఒకరోజు ఇక్కడ సంఘానికి వచ్చింది, మైక్ తీసుకొని నేను మాట్లాడుతుంది. ఒకటే రోజు వచ్చింది, వచ్చి నేను మైక్ తీసుకొని నేను మాట్లాడతా, సంఘంలో ఏం చేస్తలేరు, అది చేస్తలేరు, ఇది చేస్తలేరు అంటే నువ్వు ఉన్న ఏరియాలో నువ్వు భువనగిరిలో చేసి చూపి ఫస్ట్. నువ్వు భువనగిరిలో ఏమేం చేస్తావో, నువ్వు ఎమ్మెల్యేగా నిలబడుతున్నావు, ఎమ్మెల్యేగా ఓడిపోయినావు, నువ్వు ఇప్పుడు చేసి చూపి, రేపు చేసి చూపించినాక నా దగ్గర సంఘానికి రా మాట్లాడు, నీకు ఇస్తా మైక్ ఇస్తా మాట్లాడు.
మైక్ సంఘం కోసం ఏం పని చేస్తావో చెప్పు. సంఘానికి న్యాయ పైసలు పని చేయని వాళ్ళు ఈరోజు అందరు ప్రతి ఒక్కరు మాట్లాడతారు. ప్రతి ఆడవాళ్ళు ప్రతి మొగోళ్ళు మాట్లాడడం. వాట్సాప్ ఒక గ్రూప్ దొరికింది, అది ఒకటి ఇష్టం వచ్చినట్టు పెట్టడమే. ఏ మాట అంటే ఆ మాట, నోటుకొచ్చిన మాట పెడుతున్నారు. కానీ మన కులం అనే మర్యాద ఒకటి ఉండాలా? మనం ఏం చేస్తున్నాం, మనం ఏం చేస్తున్నామని ముందు ఆలోచించండి. కులానికి మేమేం చేస్తున్నాము? అవును, నేను ఏం చేసినా, నా పక్కింటికే ఏం చేయలేను, నేను ఎదురింటికి ఏం చేయలేను, వచ్చి కులానికి ఏం చేస్తావు నువ్వు? ఉన్న బస్తే కూడా చక్కగా ఉండలేవు నువ్వు. ప్రతి ఒక్క ఇంట్లో అట్లనే మాట్లాడుతుంటారు. రమ్మను, సంఘానికి రండి, నిలబడండి, చూడండి, చేస్తే చేసేవాళ్ళని చూస్తే తెలుస్తుంది ఇక్కడ ఎంత కష్టపడుతున్నారు ఒక్కొక్కరు. ఇక్కడ నుండి కోకపేట పోవాలంటే ఎండలా వానలా పోయి వాళ్ళు పని చేయించారంటే ఎంత గొప్పతనమని అది ఆలోచిస్తలేరు. ఏం చేస్తున్నారు సంఘం, ఏం చేస్తున్నారు, మాకేం చేస్తున్నారు సంఘం, సంఘం మీకేం చేయాలి? ఇదంతా ఎవరికి, మన కులానికే కదా చేస్తంతా. ఇప్పుడు చేసిన వాళ్ళందరూ తీసుకొని పోతామా? ప్రతి ఒక్కరికి కులానికే వస్తుంది ఇది. ప్రతి ఒక్కరు గరీబోళ్ళకో బీదోళ్ళకో ఎవరికి ఉపయోగపడుతుంది, ఎవరికొకరికి ఉపయోగపడుతుంది కదా. రేపు మన పేరు మీద ఇంత సంఘం ఉంది, ఇలా కోట్లు వస్తుందని మనం చెప్పుకుంటేనే మన గర్వకారణం. అది చేస్తున్న లేరు. ఇంకోటి ముఖ్యంగా మనం 3వ తారీఖు దొడ్డి కొమురయ్య వర్ధంతి ఉంది, జయంతి ఉంది. ఆ జయంతికి అందరూ పెద్ద ఎత్తున రావాలని నేను కోరుకుంటున్నా. రవీంద్ర భారతిలో వేస్తున్నాం మనము, పెద్ద ఎత్తున రావాలని కోరుకుంటున్నాము. ఇంకోటి ఏంటంటే మన సంఘంలో ఇట్లా చెడ్డ పేరు తేకూర్రి, అందరు మంచిగా మంచిగా మాట్లాడుకొని మంచిగా పెద్దల్లాగా గౌరవంగా ఉండి పనులు చేసి చేసుకోండి, అందరు కలిసి ఉందాం మనం.
సంఘం చేస్తున్న అభివృద్ధిలో భాగంగా కొన్ని విషయాలు మా ద్వారా, మా telangana రాష్ట్ర పత్రికా కమిటీ ద్వారా మీకు తెలియజేయాలని ప్రయత్నం చేస్తూ, గతంలో telangana రాష్ట్రం రాకముందే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడే ఈ telangana రాష్ట్ర అధ్యక్షులు యెగ్గె మల్లేశం గారు, వారితో పాటు వేదికపై ఉన్న నారాయణ గారు, నరసింహ సార్ గారు ఒకరే కాదు, అధ్యక్షులతో పాటు కూడా వాళ్ళ కుటుంబాలని వదిలేసి ఈ telangana రాష్ట్ర కురుమ సంఘం కొరకు, కురుమ సంఘ అభివృద్ధి కొరకు అక్కగిట వీళ్ళందరూ కూడా telangana రాష్ట్ర కమిటీ మొత్తం కూడా తన సొంత పనులు కుటుంబాలను వదిలేసి కురుమ సంఘం కొరకు, నా జాతి కొరకు కష్టపడుతూ ఈ కులాన్ని ఈ స్థాయికి తీసుకొచ్చినందుకు మరొకసారి కూడా మేమందరము telangana రాష్ట్ర కురుమ సంఘ కమిటీకి ధన్యవాదాలు తెలియజేస్తూ, గతంలో కేసీఆర్ ప్రభుత్వంలో ఈ రాష్ట్రంలో ఏ కులానికి ఇవ్వనంత ప్రాధాన్యత మన నాయకత్వాల లక్షణాలను మన నాయకులను చూసి కోకపేటలో 100 ఎకరాలకు 100 కోట్లకు ఒక ఎకరా పోతున్న స్థలాన్ని 5 ఎకరాలు 500 కోట్ల రూపాయల స్థలాన్ని కేసీఆర్ ప్రభుత్వం దగ్గర సాధించిన ఘనత మా రాష్ట్ర కుర్మ సంఘానికి దక్కుతుంది. అదేవిధంగా దానికి 5 కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఈరోజు ఖాళీ ఒక కోకాపేటలో ఉన్న కుర్మ విద్యార్థి హాస్టల్ ట్రస్ట్ ఒక్క దాని విలువనే ఒక 1000 కోట్లని సందర్భంగా తెలియజేస్తూ, ఇది తెచ్చిన ఘనత కూడా ఈ telangana రాష్ట్ర కుర్మ సంఘానికి గౌరవనీయులు ఎగ్గె మల్లేశం గారికి, ఇక్కడ ఉన్న మా తండ్రితో సమానులైన నరసింహ సార్ గారికి, నారాయణ గారికి, అక్క గారికి, మా ఈ కుల పెద్దలందరికీ దక్కుతున్న సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా ఈ జాతి మనుగడ సాధించాలంటే, ఈ జాతి మనుగడ భవిష్యత్తులో ఎప్పటికీ ఈ పరంపర కొనసాగాలంటే తాత్కాలికమైన పనులు పనికిరావు. ఈ భవిష్యత్తు విద్యార్థి భవిష్యత్తు బాగుండాలంటే ఒక స్కూలు, ఒక ఇన్స్టిట్యూషన్ ఉండాలని ఒక మంచి ఆలోచనతోటి ఏదైతే ఇప్పుడు మనము స్కూల్ పెట్టినామో ఆ స్కూలు కూడా హరీష్ రావు దగ్గర కూర్చొని 60 లక్షలు, 70 లక్షలు, దగ్గర దగ్గర 1 కోటి 70 లక్షల రూపాయలని ఎగ్జామ్షన్ తీసుకొని ఈ రోజు కుర్మ బాంధవుల భవిష్యత్, విద్యార్థుల భవిష్యత్ కొరకు వీళ్ళంతా త్యాగాలు చేసి ఈరోజు ఒక నెలకు 20 లక్షలు, 30 లక్షల రూపాయలు అంటే అంత ఆషామాషి విషయం కాదు. 20,000, 30,000 రూపాయలు తన కుటుంబాలను చేసుకోవాలంటే కష్టం ఉన్న ఈ తరుణంలో తన తన కుటుంబాలను త్యాగాలు చేసి వీళ్ళందరూ కూడా ఈ సంఘానికి త్యాగం చేసి రేపు భవిష్యత్ తరాలకు కూడా అంత మంచి, ఈ రోజు 30 లక్షలు, రేపు భవిష్యత్.
ఎక్కల కొండలరాజు, నేను రాష్ట్ర కుటుంబ సంఘం ఉపాధ్యక్షుడు మరియు ట్రస్ట్ బోర్డు మెంబర్.
అదే.
విమర్శకులు విమర్శ చేసేటప్పుడు ముఖ్యంగా తాము సంఘానికి ఏం చేశారో ఒకసారి ఆలోచించుకోవాలి. ప్రతి ఒక్కరు రాంగ్ మెసేజ్ పెడతా ఉన్నారు వాట్సాప్ గ్రూప్లో. ఆనాడు జీరో లెవెల్ ఉన్న సంఘం, ఒకప్పుడు 15 ఏళ్ల కింద జీరో లెవెల్ 2006 లోపల జీరో లెవెల్ ఉన్న సంఘము అప్పుడు ఎక్కడ పోయారు విమర్శకులందరూ? ఎగ్గమలేశం గారి నాయకత్వంలోనే ఇక్కడ ఈ బిల్డింగ్ తయారైంది. మన్సూరాబాద్లో అక్కడ బిల్డింగ్ తయారై శ్లోకా స్కూల్ లీజుకి ఇచ్చారు. ఇక్కడ కోకాపేటలో Shepherd India International second Shepherd India International మీటింగ్లో ఇక్కడ Hyderabad లో జరిగినప్పుడు దాని యొక్క డెలిగేషన్ మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి రాష్ట్ర కుర్మ విద్యార్థి హాస్టల్ ట్రస్ట్ పేరు మీద మనం ఒక ల్యాండ్ అలాట్ చేయమని రిప్రజెంటేషన్ ఇచ్చాము. ఆ రిప్రజెంటేషన్ ముఖ్యమంత్రి గారు ఒప్పుకొని మనకు కోకాపేటలో 10 ఎకరాలు శాంక్షన్ చేశారు. అది అప్పుడు కుర్మ సంఘం ట్రస్ట్ బోర్డు కలిపి మనము దొడ్డి కొమరయ్య పేరు ఈ భవనానికి పెట్టాలని చెప్పి నిర్ణయించుకొని దొడ్డి కొమరయ్య పేరు ఆ భవనం నిర్మించడం జరిగింది. కానీ తెలియక చాలామంది తెలియక దొడ్డి కొమరయ్యకి ఇచ్చినారు, పేరు మీద ఇచ్చినారు అనుకుంటున్నా. కాదు, ఈ యొక్క భవనము మన కోకాపేటలో ఉన్న భవనము కుర్మ విద్యార్థి హాస్టల్ ట్రస్ట్ భవనం పైన వచ్చేది. కానీ మన కుటుంబ సంఘం మరియు ట్రస్ట్ బోర్డు కలిపి దొడ్డి కొమరయ్య పేరు మీద మనం నిర్మిస్తే బాగుంటుంది. మన తొలి అమరుడు telangana సాయుధ పోరాటంలో తెలుగు అమరుడు దొడ్డి కొమరయ్య గారు కాబట్టి ఆయన పేరు మీద నిర్మించడానికి నిర్ణయం చేసుకొని ప్రభుత్వానికి తెలపడం జరిగింది. అంతేకాని అది అంత ఆషామాషిగా వచ్చింది కాదు. ఇప్పటిదాకా మళ్ళీ ఏ సంఘం నిలబడ్డది, ఏ సంఘం ఇప్పటిదాకా కన్స్ట్రక్షన్ అయింది మీరు చూస్తలేరా? ఎంత దానికి పాటుపడే మన అధ్యక్షుడు, మన రాష్ట్ర కుటుంబ సంఘం ట్రస్ట్ బోర్డు అంతా అన్నిటికీ వన్ అండ్ ఓన్ యజ్ఞ మల్లేశం గారే. ఆయన చొరవ తీసుకొని ఆనాడు ప్రభుత్వం దగ్గర పోరాడి పోయి నిలబడి కన్స్ట్రక్షన్ చేయించాడు కాబట్టి ఇలా మౌనం దక్కింది. లేకపోతే అన్ని సంఘాలలాగా మనం కూడా ఇప్పుడు ఏదో చెప్పుకోవడం, ల్యాండ్ అలాట్ అయిందని చెప్పుకోవడం కానీ రాష్ట్రంలో ప్రథమంగా మనదే ఓపెన్ అయింది కోకాపేట. ఏ కుటుంబ సంఘం కానీ ఓపెన్ కాలేదు, మన కుటుంబ సంఘం మాత్రమే ఓపెన్ అయింది, ఏ కుల సంఘం కానీ ఓపెన్ కాలేదు. కాబట్టి దానికి ఇంకా ఎంత కృషి ఉంది, రాష్ట్ర అధ్యక్షుడు ఎంత కృషి ఉందో మీరు ఒకసారి ఆలోచించాలి. ఉంటేనే మనం మాట్లాడి కూర్చున్న దగ్గర విమర్శలు చేయొచ్చు. మీ విమర్శలు ఏమన్నా ఉంటే సంఘానికి వచ్చి మీరు క్లారిఫై చేసుకోండి, మీరు కూడా సంఘంలో పాల్గొనండి. ఎవరు వద్దంటున్నారు, రండి పాల్గొనండి. ఇప్పుడు ఎలక్షన్లు వచ్చినాయి, ప్రతి ఒక్కరు వాట్సాప్ గ్రూప్లో ఎలక్షన్లు అయిపోయింది. ఎలక్షన్ ఎట్లా ఎలక్షన్ జరుగుతాయండి? ఎలక్షన్లు అయితే డిలే అయింది, కరోనా వల్ల ఒక ఏడాది డిలే అయింది. డిలే అయినందుకు మళ్ళీ ఇప్పుడు పెట్టినాం కదా. ఇప్పుడు మెంబర్షిప్ చేయండి. మెంబర్షిప్ చేసి గ్రామ స్థాయి నుంచి మండల స్థాయికి, మండల స్థాయి నుంచి జిల్లా స్థాయికి, సిటీలో అయితే డివిజన్ స్థాయి నుంచి కాన్స్టిట్యుయెన్సీ స్థాయికి, కాన్స్టిట్యుయెన్సీ అయితే నగర స్థాయికి, నగర స్థాయి నుంచి రాష్ట్ర స్థాయికి ఎదగండి. వద్దంటున్నారా ఎవరన్నా? పని చేయండి, పని చేసి మాట్లాడండి. పని చేయకుండా ఏదో మేము అది చేసాం విమర్శిస్తే లాభం లేదు.
నారాయణ, నేను ప్రస్తుతము telangana రాష్ట్ర కుటుంబ సంఘం ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను. అయితే నేను చూస్తున్న విషయాలు ఏంటంటే, నేను చేసే వాళ్ళని చెడగొట్టే విధంగా కొన్ని వ్యవహారాలు జరుగుతూ ఉన్నాయి. అవన్నీ మానుకొని ఎవరైతే ఇప్పుడు ఉన్న సంఘం ఏదైతే ఉన్నదో, ఇప్పుడున్న పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చిన తర్వాత చెడిపోయింది ఏంది, మంచి జరిగింది ఏంటి అనేది ఒక్కసారి వీళ్ళు ఆలోచించుకొని దాని మీద మాట్లాడాలి. వ్యక్తిగతంగా లేకపోతే ఏదో పర్సనల్గా తీసుకొని వాళ్ళ దురుద్దేశాలు అంటగట్టడం మంచిది కాదు. 15 ఏళ్ల క్రితము యజ్ఞ మల్లేష్ గారు ఇంతకుముందున్న పెద్దలందరూ చేసిన కృషికి ఇంకా సరిపోవట్లేదని చెప్పి యజ్ఞ మల్లేష్ గారిని పిలిచారు. ఆయన ఛార్జ్ తీసుకున్న తర్వాత మంచి సంకల్పంతో వచ్చారు. ఆయన ఈ రాష్ట్ర సంఘాన్ని ఏ విధంగా అభివృద్ధి చెందాలి, ఏ విధంగా చేయాలనే దాని దృక్పథంతో వచ్చి ఆయన వచ్చిన తర్వాత ఒకటి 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 అన్నీ డెవలప్ చేస్తూ ఉన్నారు. అట్లా డెవలప్ చేసుకుంటూ పోతూ ఉంటే ఇప్పుడు వీళ్ళేమో అంత డెవలప్ అయిన తర్వాత నాలుగు డబ్బులు సంఘంలో జమ అయినాక వీళ్ళు ఏదో ఇష్టానుసారంగా మాట్లాడి దీన్ని చెడగొట్టే ప్రయత్నంలో ఉన్నారు. కానీ అది మంచి పద్ధతి కాదు. మీరు అభివృద్ధి గురించి మాట్లాడండి. అభివృద్ధి ఏం జరగలేదు, ఈ సంఘం ఎక్కడ ఉండే, బీసీ కులాలలో అధమ స్థానంలో ఉండే, ఇప్పుడు నంబర్ 1 స్థానానికి వచ్చింది కుర్మ సంఘం రాష్ట్రంలో. ఒకటి నేను ఉదాహరణ చెప్తాను. గవర్నమెంట్ నుంచి సహాయం తీసుకుంటున్నది కుర్మ సంఘమే. అది కుర్మ సంఘం అంటే కుర్మ సంఘం నాయకుడు యజ్ఞమల్లేష్ గారు ఉన్నందువల్ల వారి చాకచక్యంగా ప్రభుత్వంతో సహాయం తీసుకొని ఈ సంఘాన్ని అభివృద్ధి చేయడం జరుగుతూ ఉంది. ఈ అభివృద్ధి అంటే ఎవరి కోసం? ఇక్కడ ఉన్న వాళ్ళ కోసం కాదు, రాష్ట్రంలో ఉన్న ప్రజల కోసము, రాష్ట్రంలో ఎవరికైతే అవసరమో వాళ్ళ అవసరాలు తీర్చడానికే ఈ సంఘం పనిచేస్తూ ఉంది. కాబట్టి ఎప్పుడే కానీ 10 మందికి సాయం జరుగుతున్నప్పుడు దాంట్లో వేలు పెట్టి దాన్ని చెడగొట్టడం అది నీచుల పని అది. కాబట్టి అంత దిగజారి మాట్లాడడము లేకపోతే ఇంకో విధంగా చెడగొట్టడం అనేది మంచి పద్ధతి కాదు. ఒకటి ఈ సభ కార్యక్రమం కూడా ఎందుకు పెట్టినామంటే గత 5 ఏళ్ల నుంచి మేము చూస్తూ ఉన్నాం, ఒక్కొక్కరు ఒక్కో విధంగా వాట్సాప్లలో ఇస్తూ ఉన్నారు. సరే ఇచ్చుకోనిలే ఇచ్చుకోనిలే అని ఊరుకున్నాం. అయితే ఇష్టం వచ్చినట్టు వాళ్ళు విచ్చలవిడిగా ప్రవర్తిస్తున్నారు. కాబట్టి దాని మీద ఒక నిర్ణయానికి వచ్చాం. ఇట్లా మనం పూర్తిగా వదిలేస్తే వాళ్ళు విచ్చలవిడిగా మాట్లాడతారు, ప్రజలకు కూడా మనం ఏం చేస్తున్నామో తెలియదు. కాబట్టి ఒక కమిటీని వేసేసి దాని మీద మీరు స్పందించాలని చెప్పి కమిటీ వేయడం జరిగింది. ఇప్పుడు ఏదైతే వాట్సాప్లు వస్తాయో వాటి మీద వీళ్ళ ఖండన, వీళ్ళ రూపురేఖలు, మన సంఘం రూపురేఖలన్నీ వీళ్ళ మీద బాధ్యత పెట్టాము. వీళ్ళు ఆ బాధ్యత నిర్వర్తిస్తారు. కాబట్టి ఎవడే కానీ మాట్లాడే వ్యక్తి తాను ఏం చేశాడు, సంఘం ఏం చేస్తుంది, సంఘం వల్ల ఏం నష్టం జరుగుతుంది, ఏం లాభం జరుగుతుంది, దాన్ని ఆలోచించి మాట్లాడాలి. అభివృద్ధికి సహాయపడాలా, అందరిలో మంచిగా ఉండాలా అనే ఉద్దేశంతో నేను ఒకటే చెప్తా ఉన్నా, ఎవరైతే వాట్సాప్లలో ఉంటారో వాళ్ళందరికీ మంచి గురించి మాట్లాడండి. సంఘాన్ని అభివృద్ధి పదంలో పోతున్న సంఘాన్ని మీరు కూడా అభివృద్ధి పదంలో పయనించండి, ఇంకా బాగుపడతాము మనము.